Hello friends, welcome to my channel. Video చూసేందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మేము వచ్చేసి ఈరోజు కోటంక సుబ్బరాయన స్వామి తేరుకైతే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి నైటే తేరెగ్గుతారనమాట. ఇంకా పొద్దున్నే జనాలు వస్తారు, వచ్చేవాళ్ళు రాత్రి కూడా వస్తారు. ఇంకా మేమైతే పొద్దున్నే నైన్ థర్టీకి అయితే బయలుదేరామన్నమాట. తోట్ల దావలు ఇవన్నీ కూడా. ఇంకా మెయిన్ దావ అయితే రోడ్డు వేరే ఉంది, కానీ లేట్ అవుతుంది. ఇంకా మేమైతే తోట్ల దావల్లో వెళ్తున్నాం అనమాట. ఇంకా పాప వాటర్ అడిగింటే ఇంకా అక్కడ నుంచి ఇచ్చేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాము. ఇంకా దగ్గరే అనమాట మాకు కోటంక, ఒక పది నిమిషాలు అలా పడుతుంది బండిలో వెళ్తే. ఇంకా ఇక్కడికి వస్తే ఇది లాస్ట్ వారం అనమాట. ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి. అంటే ఐదు వారాలు నాలుగు వారాలు జరుగుతుంది అనమాట. నెలలో ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు ఈ తేరు జరుగుతుంది. కాబట్టి ఇంకా వారం వారం మూడో వారం చాలా బాగా జరుగుతుంది. కానీ మేమైతే లాస్ట్ వారం వచ్చాము. మూడో వారం అమ్మ వాళ్ళ ఊర్లో తేరుంటే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా లాస్ట్ వారం అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా చెరుకులు చూడండి అన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడక్కడ అసలు చాలా ఉన్నాయి. ఇంకా లాస్ట్ వారం జనం ఉండర్లే, తొందరగా వెళ్ళిపోవచ్చు అనేసి అయితే వచ్చాము. ఇంకా పొద్దున్నే రావాల్సిన వాళ్ళము, ఎందుకంటే మా ఆడబిడ్డ మా ఆయన వాళ్ళ చిన్న ఆయన కూతురికైతే వడిబియ్యం పెడుతుంటే ఇంకా వాళ్ళైతే వచ్చారు ఇంటికి. ఇంకా వాళ్ళని చూసుకొని ఆ పాపకు పెట్టేసి ఇంకా అలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ చూసుకొని వచ్చేపాటికే నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇక్కడికి టెన్ కల్లా వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి మెట్లు స్టార్ట్ ఉంటాయన్నమాట. ఇంకా బండ్లు నిలబెట్టిన దగ్గర నుంచి ఇంక ఇక్కడికి నడిచేపాటికి చాలా దూరం ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి మెట్లు పైన ఉంటాడు స్వామి. ఇంక ఇక్కడ నుంచి ఎక్కుకుంటూ వచ్చాము. మేము ఇప్పుడు చూసినప్పుడు కూడా అనుకున్నాము ఎక్కువ లేర్లే జనాలు, ఏదో కొద్దిగానే ఉన్నారు అనేసి. కానీ ముందరికి వెళ్ళి చూస్తే అసలు చాలా ఉన్నారండి. అక్కడ చూడండి పైన కనిపిస్తున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికి క్యూ ఉందంటే సుమారుగా అంటే ఒక రెండు గంటల సేపు అయితే దర్శనం పట్టిందనమాట. ఇంకా మామూలుగా శ్రీశైలంలో కూడా అంతసేపు పట్టదేమో మాకు. ఇంక ఇక్కడ వచ్చేసి భీంబ్యాలు అన్నీ వేస్తారండి. ఇంక జనం చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా మేమైతే ఇప్పుడు ఎక్కడ ఉంటామని ఇంక పాపనైతే పైకి ఎక్కిపించి అది అక్కడ కూర్చోబెట్టామన్నమాట. ఎందుకంటే జనాల్లో ఉంటే గాలి కూడా తగలదు, అక్కడ ఉంటే కనీసం గాలి తగులుతుంది అన్న ఉద్దేశంతో ఎక్కిపించాము. ఇంకా పైకి అయితే వెళ్ళామండి స్వామి దగ్గరికి. అదిగోండి అక్కడ ఉన్నాడు చూడండి స్వామి, గుండు కింద ఉంటాడనమాట. స్పెషల్ ఏమంటే గుంటి కింద సుబ్బరాయుడు అని చెప్తారు. ఇంకా కార్తికేయ స్వామి ఉంటాడు కదా, ఆయన ఈయనే అనమాట గుంటి కింద సుబ్బరాయుడు. గుండి కింద చిన్న విగ్రహం ఉండి స్వామి ఉంటుందండి. ఇంకా చూడండి ఇదో ఇప్పుడు కనిపిస్తుంది, అదిగోండి. ఇవన్నీ ఎవరో చూడండి వీడియో కాల్లో చూపిస్తున్నారు స్వామిని.
ఇంకా ఇలా గుంటి కింద సుబ్బరాయుడు అని పేరు ఉందన్నమాట. ఇంకా మేము స్వామిని అయితే దండం పెట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చాము. ఇంకా బయటికి రాగానే పక్కన టెంకాయలు కొట్టేది ఉంటుంది. ఇంకా టెంకాయలు కొట్టేసుకున్నాను అనమాట. నిజానికి పక్కన స్వాములు కొడుతుంటారు, కానీ నేను తిరుక్కొని వచ్చి రావడంతో అక్కడ మిస్ అయిందనమాట. అందుకు ఇక్కడికి వచ్చి కొట్టుకున్నాను. ఇంకా మా పాపకు టెంకాయ నీళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. ఎన్ని పోసినా తాగేస్తుంది. ఇంకా ఒకటి కొట్టి ఇచ్చాను, ఇంకొకటి కూడా కావాలంటుంది. ఇంకా పక్కకి వెళ్తే ఇంకా ఇక్కడే లింగాలు ఉంటాయన్నమాట. నూట ఒక్క లింగం ఉంటుంది ఇక్కడ. అసలు చాలా బాగుంటుంది చూడ్డానికి. జనం ఉండి సరిగ్గా చూపించలేకపోయాను. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను చూడండి, దాంట్లో అయితే బాగా కనిపిస్తాయి. మొత్తం నూట ఒక్క లింగం ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి అన్ని బుడ్డి బుడ్డి లింగాలు. ఇంకా అక్కడంతా దండం పెట్టేసుకొని ఇంకా ప్రదక్షిణ చేసేసి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని వచ్చామన్నమాట. ఇంకా అక్కడి నుంచి మేము బయటకు వచ్చే లోపల పదకొండున్నర అలా అయిందండి టైం వచ్చేసి. ఇంక ఇవన్నీ చేసుకొని అక్కడ టెంకాయ కొట్టేసుకొని వచ్చాము. ఇంకా పక్కనే సాయిబాబా గుడి ఉన్నింది, అదే గుళ్ళోనే పక్కనే అనమాట సాయిబాబా గుడి ఉంటే ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకొని, ఇంకా అదే పనిగా వెళ్ళాలంటే మనం వెళ్ళలేం కదా, అందుకనేసి ఇంకా సాయిబాబా దర్శనం కూడా చేసుకొని ఇంకా కిందికైతే వచ్చామండి. ఇంకా కిందికి వచ్చి స్వీట్స్ మన షార్ట్ వీడియో పెట్టాను కదా, స్వీట్స్ అనేది తీసుకున్నామన్నమాట. ఇంకా పెద్దగా ఎవరు తినలేదు, అయినా కూడా తీసుకో బాగుంటాయి ఇవి. కాజాలు వచ్చేసి తేర్లలో మాత్రమే దొరుకుతాయి కదా, అందుకోసం అనేసి అయితే ఇవి తీసుకున్నాను. ఇంకా అలాగే బొరుగులు వేయించుకున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చేపటికే పన్నెండు అయింది. ఇంకా మా పాప అస్సలు బొమ్మలు ఏం వద్దులే అన్నా కూడా చూడండి సెర ఒకటైతే కొన్నారు. మా బాబు అయితే రాలేదు, మా పాప ఒక్కతే వచ్చిందనమాట. ఎందుకంటే ఒకటే కొనిచ్చాను, మా అమ్మ వాళ్ళ ఊరు తేరుకు వెళ్ళినప్పుడు చాలా కొన్నానమాట. అందుకు వీళ్ళిద్దరికి సెర ఒకటైతే తెచ్చానమాట. ఇంకా బాబుకైతే ఇది తెచ్చాను. ఇంకా పాప అయితే ఫ్రూట్స్ కొనుక్కుంది. ఇంకా ఇలాంటిది ఆమెకి అప్పుడు ఊరు వెళ్ళినప్పుడు కొనిచ్చానమాట. అందుకు బాబు నాకు కూడా కావాలమ్మా అంటే ఈసారి బాబుకి ఇదైతే తెచ్చానండి. ఇంకా నేనైతే వీళ్ళకి ఇవన్నీ తీసిచ్చిచ్చి వీళ్ళని ఆడుకోమని చెప్పేసి వంట అయితే మొదలు పెట్టేశాను. ఇంకా వంట చేసేపాటికే వచ్చేకే పన్నెండున్నర అయింది. ఇంకా వంట చేసి అన్ని సరిపోయేపాటికే టైం అయిపోయిందనమాట. ఇంకా వంట అంతా కంప్లీట్ చేసేపాటికి ఒకటిన్నర అలా అయిందనమాట. ఇంకా వాళ్ళకి తినేకి పెట్టేసి పిల్లలకి ఇంకా నేనైతే ఇంకా నేను స్వీట్ షాప్ దగ్గర స్వీ స్వీట్లు తీసుకున్నాను కదా, అవి ఏమేమి తెచ్చాననేది చూపిస్తాను చూడండి. కారాలు అవి తీసుకురాలేదనమాట, ఎవరు తినరు అనేసి బొరుగులు, లడ్డు, మైసూరుపాకు, ఈ కాజాలు అనేది తెచ్చాను. ఈ కాజాలు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవి తేర్లల్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి కొంచెం స్పెషల్ అనమాట, పోయినప్పుడు తెచ్చుకుంటాము. ఇదండి ఇదండి మా ఊరి తేరు లాగనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా వీడియోస్ గిన నచ్చితే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా అది కాక మీ ఊర్లో తేర్లు ఎలా జరిగాయో కామెంట్ చేయండి. Thanks for the watching video. Bye friends.